చూస్తివా, మొగడు వదిలేసి పోయిండో లేదో గాని ఇంకోనేసుకొని తిరుగుతుంది.
ఈ అమ్మ ఏదో సంసారం అయినట్టు ఈ అమ్మ చెప్తుంది అమ్మ సుపనాతి.
ఏయ్, నేనేం చేసిందే?
ఏం చేసిన ఊరికే తెలుసులే.
ఇంత వయసు వచ్చింది, ముసలు దాని అయిపోతుంది, పై నుంచి కిందాక నగలు పెడుతుంది.
అంటే ఇప్పుడు నీకేం నొప్పి?
నీకన్నా తెలియదా? వాడు కూడా ఎన్నిసార్లు అదేంది
ఏ ఉంటే ఉండు, లేకపోతే అంతేగా, నువ్వుకే మాట్లాడకు నువ్వు.
కాదే స్వప్న, మన ఊర్లో వార్తలు చదివేది సుమలత ఏందే కాశీకి పోయి ఇంగ రాదు.
చూస్తివా, మొగడు వదిలేసి పోయిండో లేదో గాని ఇంకోనేసుకొని తిరుగుతుంది.
నీకు తెలియదే, దాని మొగుడు వదిలేసి పోలే, దీని బాధ తట్టుకోలేక పక్కింటి దాన్ని తీసుకొని లేచిపోయింది. తెలుసా నీకు?
ఏ ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవరి గురించి? నీ గురించే.
అదే ఏం మాట్లాడుతున్నారు నా గురించి?
అదేనే, నీ బాధ తట్టుకోలేక, నీ టార్చర్ తట్టుకోలేక నీ మొగుడు పక్కింటి దాన్ని తీసుకొని లేచిపోయింది కదా. ఆ విషయం చెప్పుకుంటున్నావమ్మా, ఇంకేమన్నా?
నా మొగుడు, అదే నా మొగుడు లేచిపోయినాడు అని వచ్చి ఈ మీ బొమ్మ కాడ నీ కాడ వచ్చి చెప్పినాడు, దాని టార్చర్ కట్టుకోలేక నేను వేరే దాంతో పోతున్నా నీకు చెప్పినాడు వచ్చి.
నాకు చెప్పకపోయినా ఓ ఊరందరూ అనుకుంటున్నారమ్మా, ఓ పోయిండో లేదో ఇంకొకటి వేసుకొని తిరుగుతుందమ్మా, పైనుంచి కింది దాకా నగలేసుకొని.
నేను వాని వేసుకొని తిరుగుతున్నా వాని.
వీనికెట్లా సిగ్గులేదు, ముసల్దాన్ని పట్టుకొని తిరుగుతున్నావు నువ్వు కూడా.
నీకెవరు దొరకలేదా ఇంకా?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సిగ్గుండాలి ఇంతైనా. ఒకవేళ వాడికంటే సరే తెలియదు, ఇంత వయసు వచ్చింది, ముసలు దాని అయిపోతుంది, పై నుంచి కింద దాకా నగలు పెడుతుంది, నీకన్నా తెలియదా?
అంటే ఇప్పుడు నీకేం నొప్పి? వాడు నాతో తిరుగుతున్నాడు, మీతో తిరుగుతలేడని నొప్పే, లేకపోతే మీకు ఇంకో ఎవరు లేరని నొప్పిలా?
అరే ఏం చూసి నచ్చినవురా అసలు దాన్ని?
ఏం చూసా? ఇగో బొడ్డు డైమండ్.
వాయమ్మనే, ఆ పట్టు చూసి పడిపోయినావా నువ్వు? దానికి దబ్బలం పెట్టి కుట్టించి ఇందులో కమ్మ పెట్టింది. అంటే అట్లా నేను కుట్టించుకుంటే నన్ను చూస్తావా నువ్వు?
అదే అనమాట. నీ కూడా వాడు చూడాలా, వాడు నీ వెనక తిరగాలని ఉంది. అయినా దీన్ని నువ్వు కొట్టిస్తే వాడైనా నన్ను డైరెక్ట్ తిరుగుతాడేమో. నీదైతే రుబ్బుకుంటూ చుట్టూ తిరిగినట్టు నీ చుట్టూ తిరిగి చూసేసరికి వాడు పానే పుట్టుక్కోమంటది. ఏం మాట్లాడుతున్నావు? అయినా మీరేం సంసారాలమ్మా? చిన్నప్పటి నుంచి ఏ మొగోడు కనిపిస్తావు మొగోడు అయ్యో ఇది ఉన్నాడు మీద మీద వాడు బుద్ధులు పెడతావు. నీ గురించి నాకు తెలియదు అనుకుంటే.
చిన్నోడను ముసలోడను పెద్దోడను వాయ వరస లేకుండా ముద్దులు పెడతావు. నువ్వు నాకు చెప్తున్నావు సంసారివి.
ఓయమ్మని ఎంత మాట అన్నవే నన్ను.
లేకపోతే
నేను ఎవడానికి అలవాడ్డనే? నా వెనకలే అందరు పడతారే, ఊర్లో అందగత్తినే నేను.
ఏర్ది నీ వెనకాల, ఏ ఆగు, నీ వెనకాల నువ్వు అందగత్తివి.
చూసిన వాడిని వంట ఇంట్లో కంట్రోల్లో పెట్టిందో ఆగనగా ఇట్లా అయిపోయింది.
పెడతారు నువ్వు.
అదేదో ఉన్న మగుని చూసుకోవచ్చుగా.
అవును మరి ఈ అమ్మ ఏదో సంసారం అయినట్టు ఈ అమ్మ చెప్తుందమ్మ సుపనాతి.
ఏయ్ నేనేం చేసిందే?
అందుకే ఏం చేసిన ఊరికే తెలుసులే. మొన్న పాలోడు వస్తే పాలు ఇంట్లోకి ఎందుకు పిలుచుకున్నావు, ఇంట్లోకి పిలుచుకున్నావు, ఏం చేసినావే నువ్వు?
పాల డబ్బులు ఇయ్యొద్దానే?
పాల డబ్బులు ఏదైనా ఆడిదైతే మొగోని బయట నించోబెట్టి బయటకు వచ్చి పైసలు ఇస్తారు, అంతేగాని మొగోని పట్టుకొని రూమ్లో పోయి బెడ్రూమ్లో పాల పైసలు ఇస్తారా?
ఏయ్ బెడ్రూమ్లోకి ఏడనే వాడు జున్ను తెచ్చిండు, చాయ్ పెట్టి పాలు పోసి చాయ్ పోసిన.
కడుపుతోటి ఉన్నట్టున్నావు, జున్ను తెచ్చిచ్చినట్టు తాయి తిన్నమ్మా జున్ను మంచిగా ఉంటుందని తెచ్చిచ్చినట్టున్నాడు కదా.
ఏ సిగ్గులేందన్న, నాకు ఇద్దరు పిల్లలే.
ఇద్దరు పిల్లలు అయితే వానితో ఒకటి గంట ఇంకేముంది, ఇద్దరు పిల్లలు.
అయితే నాకు నలుగురు పిల్లలే, ముగ్గురు పిల్లలే.
ముగ్గురు పిల్లలు నీకు, ముగ్గురు కాదు 30 మంది అయినా సరిపోరు. అందుకే కదా ఎవరిని చూస్తే వాని వెనక ఉరుకుతావు. మళ్ళీ నాకు చెప్పుతుంది ఏమో బొమ్మ.
అవును
యాను
అవ్వమ్మా, నేనే అసలు ఏ వండు కూడా వదిలిపెట్టను, కరెంటు వాడిని వదిలిపెట్టను, చేత్తోడిని వదిలిపెట్టను.
ఏమ్మా అమ్మ మూతి ఇక్కడ చూసి మాట్లాడు.
ఆఖరికి ఎందుకు అగో ఆ గుడికాడ కూర్చొని అడుక్కొని తింటున్నాడు. వాడి దగ్గర అట్టు పండ్లు ఆపిల్ పండ్లు అవన్నీ గుంజుకొని తినొచ్చు అని చెప్పి వాడిని కూడా వదిలిపెట్టదే.
అవునా?
వాడు కూడా లైన్లో ఉన్నాడు.
ఏందా అవునారా నువ్వు కూడా అవునా అని నోరు పెట్టినావు.
మరి ఆమె చెప్తుంది
అవునరా, నీకు తెలియదు, నీకు తెలియకుండా ఎన్ని చేసిందో తెలుసా?
ఏం చెప్తుంది?
ఎన్నిసార్లు బాయల కాడ కనపడిందో, ఎన్నిసార్లు
అట్టుపళ్ళ పండుతో అంటేనే.
ఏ ఉంటే ఉండు లేకపోతే అంతేగా నువ్వుకే మాట్లాడకు, నువ్వు కూర్చో అప్పుడు దాకా.
అదేంది ఓయమ్మనే ఎన్నిసార్లు
చూసినావారా? ఇప్పుడు నిన్ను దెంగే అంటది, ఇంకొని పట్టుకుంటది.
అంతే.
ఏంది నువ్వు అలా చేసినావు వెంకటలక్ష్మి, నన్ను కూడా ఆగం చేస్తావానే?
ఏ ఏం దాకం చేసేది ఆగు. ఆ పనికి మళ్ళీ నేటి చెప్పేట్టు వింటావా నువ్వు? పనికి మళ్ళీ ఏమన్నీ యానో అవి మొగుళ్ళ కాపురం చేసేటట్టయితే మంది మొగుళ్ళ గురించి మంది కాపురాల గురించి ఏం మాట్లాడుతావు?
అందుకే మా మొగడు లేచిపోయిండు.
మరి నీ మొగుడు లేచిపోయిండు మరి.
ఏడికి పోయిండు మొగడు?
ఎవరు తెలుసు నిన్ను ఈడ ఇంట్లో పెట్టావు, నీ మొగుడు అక్కడ పోయి ఎవరితో కులుకొస్తాడు, నువ్వేం చూస్తావా?
నువ్వు చూసినావానే?
చూసినా బరాబర్ చూసినా, బరాబర్ చూసినా అని
ఫోన్ లేదు వెంకటలక్ష్మి, మనం పోం పావే,
ఓయమ్మలో చూసినవానే
చెప్తున్నా.
పోవే మనం పోం పావే.
అది కాపురం తీసుకున్నది కాక మన కాపురంలో కూడా చిచ్చులు పెడుతుందే అది.
ఆగు. ఏంది చిచ్చు పెట్టేది?
వామ్మో,
ఏంది చిచ్చు పెట్టేది?
కాదే దాని కొడుకని చూడవు, నా కొడుకని చూడవు, దాని మొగుడని చూడవు, నా మొగుడని చూడవు.
కాదే కాదు, రాత్రి నీ మొగుడు ఏ టైంకి వస్తాడు?
ఏ టైంకి వస్తాడు? 12 1 గంటకు వస్తాడు.
12 1 గంటకి. నీ మొగుడు చేసే పని ఏం పని? మేస్త్రి పని. 6ంటికి పని అయిపోతుంది, 12ంటికి ఎందుకు వస్తాడు మరి? ఏ సౌతుతో తిరుగుతున్నాడు నీకు తెలుసా?
కాదే పని కూలినాలు ఇచ్చుకొని ఏదో అంత చల్లబడి ఒక బీరో గీరో ఏదో ఒకటి తాగి వస్తారు, కష్టపడి వస్తారు కాబట్టి చూసి చూడకుండా పోనీయాలి.
మన మొగుళ్ళ కాడికి రాని, మన మొగుళ్ళ అవు మన మొగుళ్ళ కాడికి రాని, ఏ ఆగు, మన మొగుళ్ళ కాడికి రాని, మన కాపురం కాడికి రాని గుట్టు రట్టు చేయకుండా అయ్యో మాయమ్మ అయ్యమ్మ అని చెప్పుకుంటావు. మంది అయితే ఇట్లా అరుస్తావు.
మనకెందుకు లేవి, రావే పోదాము.
ఏ నువ్వా పోతే
నువ్వు లేని ఎట్లా పోతానే?
నువ్వు పోరా, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, రా లైన్లో అడగవు.
చూడు, నేను లేనిదే బోడు వాడు. అట్లా నేనేం పట్టుకోలే, వాడే నన్ను పట్టుకున్నాడు. ఒకరిని పట్టుకున్నంత కర్మ నాకు లేదు, అర్థమైందా?
ఏమోనే వాడికి ఎవరు గతి లేక దాన్ని తగులుకున్నాడు.
అవును, నీ అయ్యమ్మ గత్తి నాయమ్మ తగులుకోడు తగులుకో, అమ్మ కోరుకున్నట్టు భలే.
ఏయ్ మూతి వలుగుతుంది, ఆడు మాకు తమ్ముళ్ళు అంటాడు.
ఏంది చలికాలంలో మూతులు ఎట్లా బతుకుతారు, నువ్వేంది వాళ్ళ కొట్టేది? సుపనాథులు ఏం పని పడలేని ఆడి ఇద్దరు ఇలా కూర్చొని తినింటే బాగా తెల్లలు తెల్లలు.
రావే వెంకటలక్ష్మి పోదాం అక్కడ. పోదాం మనం.
చూడే దాన్ని ఎట్లా గుంజుకుపోతున్నాడు, ఎత్తుకొని పోతున్నాడు.
అవునే.